V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
కరమల బీరే నేను ఎప్పుడు స్కూల్లో పనిచేస్తాను ఎప్పుడు. అయితే ఏం చేసినా ఫస్ట్ పిల్లల్ని అంటబెట్టి ఎసరు పెట్టినాం. గ్యాస్ బంబల కోసం జావ గురించి ఎసరు పెట్టినాం. పెట్టి స్కూల్లో పోయి తీసుకొచ్చిన పిండి తెచ్చిన కలిపి పెట్టినా. మళ్ళీ పోయిన పిల్లలు ఎంచుకున్నా. పిల్లలు ఎంచుకుని మళ్ళీ పోయే వరకు అన్నం బియ్యం తెస్తాను. మళ్ళీ పోయి మూడోసారి పోయి కొట్టంలో పోతాను మండుతుంది. మూడోసారి పోయేదాకా మంచిగానే మండుతుంది. మూడోసారి నేను బియ్యం తీసుకొని వచ్చేసరికి మా అనుకున్న అనుకుని మండుతుంటే ఏదో బొత్తలేసిన ఆగలేదు. పైన ఫోన్ చేసి వచ్చి చల్లారిపోయి అయితే లీక్ అయిందా ఏమైందా, గ్యాస్ లీక్ అయిందా లేకపోతే పైప్ లీక్ అయిందా తెలియదు.
ఎవరికైనా ఏమన్నా అయిందా?
ఎవరికేం కాదు, ఎవరికేం కాకుంటే సా వచ్చి వాళ్ళు చల్లారిపోయింది. మీకంటే వేరే అసలు ఒకటి బుడ్డి మండింది, వేరే ఏం మండలేదు.
మంటలు వచ్చినాయా? మంటలు వచ్చిందా?
మంటలు వచ్చింది, మంటలు వచ్చింది. బుడ్డి అది ఒకటి ఉప్పు ఉప్పు ఒకటి ఖరాబ్ అయింది అంటే వేరే కూడా ఖరాబ్ అయింది.
కిచెన్ రూమ్ లో పైపు లీకేజ్ కావడం వల్ల చిన్నగా మంట స్టార్ట్ అయింది. ఆ వెంటనే మనం ఉంటే ఆర్పేసే వాళ్ళం. తను లోపలికి వచ్చేసరికి ఎక్కువైంది. అయినా మా వాళ్ళందరూ అలర్ట్ అయ్యి తొందర ఆర్పేయడం వల్ల ప్రమాదం తప్పింది. పిల్లలకు కానీ ఎలాంటి నష్టం జరగలేదు. అక్కడ ఎవరు లేనందున మనుషులకు కూడా ఎలాంటి ప్రమాదం జరగలేదు. కాకపోతే కొంచెం బ్లాక్ అయింది, డ్యామేజ్ అయితే ఏం కాలేదు. ఆ వస్తువులు కూడా కొన్ని మాత్రమే పాడైనాయి, పూర్తిగా డ్యామేజ్ అయితే కాలేదు. వెంటనే ఫైర్ అదే టైంలో ఫైర్ వాళ్ళకి ఫోన్ చేసినాం కాబట్టి వాళ్ళు కూడా వచ్చి మంటలు ఆర్పేయడం జరిగింది. ఎవరు లేరు, పిల్లలు క్లాస్ రూమ్ లో ఉన్నారు. అది కిచెన్ షెడ్ మా క్లాస్ రూమ్ లో దూరంగా ఉంటుంది కాబట్టి పిల్లలకి ఎలాంటి ప్రమాదం జరగలేదు.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app. Media legend Ravi Prakash is back.